శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రాణం పోయినా ఉదయం లేవగానే ఈ నాలుగు పనులని మాత్రం అస్సలు చేయకండి. పరమ దరిద్రం, అప్పుల పాలైపోతారు. మనం నిద్ర లేచిన రోజు బాగా ప్రారంభమైతే అన్ని పనులు విజయవంతం అవుతాయి అని మన గ్రంథాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ఉదయము చాలాసార్లు ప్రజలు తెలిసి లేదా తెలియకుండానే కొన్ని తప్పులని చేస్తారు. అది వారి యొక్క పని మరియు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. ఉదయము నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని పనులు ఏంటో మన గ్రంథాలలో ప్రస్తావించబడింది. కాబట్టి ఆ పనులని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందుగా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒకసారి లక్ష్మీమాత శ్రీహరిని, ఓ ప్రభు, నా మనసులో కొన్ని సందేహాలు ఉన్నాయి, దయచేసి వాటిని నివృత్తి చేయండి అని అడిగింది. అప్పుడు శ్రీహరి, దేవి, నీ మనసులో ఉన్నటువంటి సందేహాలని నిస్సంకోచంగా అడుగు అన్నాడు. ప్రభు, ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉంటాడు. అలాగే కొంతమంది వ్యక్తులు పేదరికం నుండి బయటపడి చాలా త్వరగా ధనవంతులు అవుతారు. దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అని లక్ష్మీమాత అడిగింది. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, దేవి, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు దేవి. ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉండటానికి 4 కారణాలున్నాయి. ఎవరైతే ఈ 4 అలవాట్లను మెరుగుపరుచుకుంటారో వారిని జీవితంలో ధనవంతులు కాకుండా ఎవ్వరు కూడా ఆపలేరు దేవి. వాటి గురించి ఇప్పుడు నీకు వివరంగా ఒక కథ ద్వారా చెబుతాను. అయితే ఈ కథను పూర్తిగా వినాల్సి ఉంటుంది, లేదంటే మహాపాపం తగులుతుంది. కాబట్టి నువ్వు పూర్తిగా వినటానికి సిద్ధంగా ఉంటే నేను కథను ప్రారంభిస్తాను అని శ్రీహరి అంటాడు. ప్రభు, నేను ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వింటానని లక్ష్మీదేవి అంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వినండి. అడవిలో సాధు మహారాజు ఆశ్రమం ఉండేది. ఆయన ఎంతో జ్ఞానవంతుడు మరియు తపోశక్తి సంపన్నుడు. దూర ప్రాంతాల నుండి ప్రజలు ఆయన వద్దకు వచ్చేవారు. దానికి దగ్గరలో ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తున్నాడు. ఆ రైతు జీవితం కష్టాలతో నిండి ఉంది.
అతనికి వ్యవసాయం చేయటానికి చాలా తక్కువ భూమి ఉంది. ఆ భూమి కూడా రాళ్ళు మరియు ముళ్ళ పొదలతో ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేయటం అంత సులభం కాదు. అంతేకాకుండా ఆ రైతు ఉదయం ఆలస్యంగా నిద్రలేచి తన రోజును ఎటువంటి ప్రణాళిక లేకుండా ప్రారంభించేవాడు. అతను తరచూ సోమరితనం కారణంగా తన పనిని వాయిదా వేసేవాడు. ఆ కారణంగా అతను వ్యవసాయంలో నష్టపోయేవాడు. దానివల్ల తన కుటుంబానికి తగినంత ఆహారం, ఆదాయము సరిపోయేది కాదు. తన భార్య కష్టపడి పనిచేసే ఓపిక గల మహిళ. ఆమె ఉదయాన్నే నిద్రలేచి ఇంటి పనులన్నీ చక్కగా చేసి పిల్లలకు వంట చేసి బడికి పంపించేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకునేది. ఆ రైతు ఒక గుడిసెలో ఉండేవాడు. వర్షాకాలం వస్తే చాలు ఇల్లంతా నీళ్లతో నిండిపోయేది. తన పిల్లల బాధ చూసి తను ఎంతో కృంగిపోయేవాడు. రైతు తన కూతురు బాగా చదివేది. కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బులు లేవు. ప్రతినిత్యం మంచి ఆహారం లేకపోవటంతో తరచూ ఆ పిల్లలు అనారోగ్యాల బారిన పడేవారు. ఆ రైతును ఆ స్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెప్పేవారు. మరికొంతమంది ఇదంతా అతని సోమరితనం వల్లేనని తిట్టేవారు. ఆ రైతు చాలా నిరాశ చెందేవాడు, నిస్సహాయుడై ఉన్నాడు. ప్రతి రాత్రి అతను తన జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ అదే దినచర్యను అనుసరించేవాడు. ఒకరోజు ఆ సాధు మహారాజు గురించి ఆ రైతు భార్యకు తెలిసింది. ఆమె తన భర్త దగ్గరకు వెళ్ళి, ఏవండి, ప్రజల సమస్యలను ఒక సాధు మహారాజు పరిష్కరిస్తున్నాడంట, మీరు కూడా ఆయన దగ్గరకు వెళ్ళండి, మన సమస్యలకు ఏదైనా పరిష్కారం చెప్పవచ్చు అని భార్య చెప్పింది. కానీ ఆ రైతు సాధు దగ్గరికి వెళ్లకుండా వాయిదా వేస్తూ వచ్చాడు. చివరికి అతను భార్య బలవంతం పెట్టడంతో సాధు మహారాజు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ రైతు సాధు మహారాజు వద్దకు చేరుకొని ఆయన పాదాలకు నమస్కరించి తన పేదరికం మరియు సమస్యలని గురించి చెప్పాడు. స్వామి, నేను చాలా పేదవాడిని. నేను పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాను. కానీ ఇప్పటికీ నేను జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు ఆనందం దొరకటం లేదు. దయచేసి నాకు మార్గనిర్దేశం చేయండి అన్నాడు. అప్పుడు సాధు మహారాజు ఆ రైతుని చూసి నవ్వి ఇలా అన్నాడు, నాయనా, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవటం కాదు.
మీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవటం. మీకు కావాలంటే 4 అలవాట్లని గురించి నీకు నేను చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకుని పాటిస్తే అవి మీ జీవితంలో మిమ్మల్ని ధనవంతుడిగా చేస్తాయి అన్నాడు. అప్పుడు ఆ రైతు సాధు మహారాజుతో, దయచేసి ఆ 4 అలవాట్ల గురించి నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు సాధు మహారాజు సరే అయితే విను అని అంటాడు. ఒక వ్యక్తి ఉదయం లేచి సోమరితనంగా ఉండి తన రోజుని సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎల్లప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు చెప్తాను విను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలోని సోమరితనంగా ఉండే రైతులను శిక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండటం వల్ల వారు ఏం కోల్పోతున్నారో ప్రజలందరికీ తెలియచేయాలని అనుకున్నాడు. ఉదయం ముందుగా ఎవరు రాజభవనం వద్దకు వస్తే వారికి వజ్రాలు, నాణాలు దొరుకుతాయని ప్రకటించాడు. కానీ చాలామంది రైతులు సోమరితనం కారణంగా ఆలస్యంగా వచ్చారు. వారు అక్కడికి చేరుకున్నప్పుడు నిధి అప్పటికే అక్కడి నుండి తీసివేయబడింది. ఒక పేద రైతు ఎప్పుడు ఉదయాన్నే లేచి ముందుగా చేరుకొని రాజు నుండి ఆ బహుమతి అందుకునేవాడు. సోమరితనం ఉన్నవాడు తన జీవితంలోని ముఖ్యమైన అవకాశాలని కోల్పోతాడని రాజు రైతులందరికీ కూడా చెప్పారు. సమయానికి నిద్రలేచి పని ప్రారంభించటమే విజయానికి కీలకమన్నాడు సాధువు. అది విన్న రైతు తల వంచి తాను కూడా ఉదయం ఆలస్యంగా మేలుకుంటానని, ఆ రోజంతా నీరసంగా ఉంటానని అంగీకరించాడు. అప్పుడు సాధు మహారాజు అతనికి ఉదయాన్నే నిద్రలేచి తన రోజుని ప్రారంభించమని సలహా ఇచ్చాడు. నాయనా, ఇక రెండవ అలవాటు ఏమిటంటే ప్రతికూల ఆలోచన. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆందోళన కలిగించే ఆలోచనలను చేస్తే అతని మనసులో భయం మరియు అసంతృప్తి ఉంటుంది. అప్పుడు అతని శక్తి మొత్తం నాశనం అవుతుంది నాయన. ఒకసారి ఒక వ్యాపార వ్యక్తి తన సమస్యను మా గురువు గారితో చెప్పుకున్నాడు. స్వామి, మా వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పుకున్నాడు. అప్పుడు మా గురువుగారు అతన్ని ప్రతిరోజు ఉదయం తన ఆలోచనలను గమనించమని చెప్పాడు.
అతను ఒకరోజు వ్యాపారవేత్తకు ఫోన్ చేసి తెల్లవారక ముందే మరో గంటలో మీరేమి ఆలోచిస్తున్నారని అడిగాడు. దానికి వ్యాపారవేత్త ఈరోజు కూడా నష్టం జరుగుతుందా అని నేను అనుకుంటున్నాను అన్నాడు. కనుక ఉదయాన్నే నెగటివ్ ఆలోచనలను చేయకూడదు. ఆ రోజు కలిసి రాదు, ఏ పని జరగదు, ఈ పని జరగదు అని ఉదయాన్నే ఆలోచించకూడదు. అలాంటి నెగటివ్ ఆలోచనల వలన రోజంతా కూడా నెగటివ్గా అస్తవ్యస్తంగా ఉంటుంది. అలాగే సాధు మహారాజు ఇంకా ఇలా అన్నాడు. మూడవ అలవాటు ఏమిటి అంటే క్రమశిక్షణ లేకపోవటం. ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షణను పాటించకపోతే, పని చేయలేకపోతే అతను తన పని ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడని చెప్పి సాధు మహారాజు మరో కథ చెప్పాడు. ఒక యువ శిష్యుడు తన గురూజీని నేను నా జీవితంలో ఎలా విజయం సాధించగలనని అడిగాడు. గురువు ఇలా జవాబిచ్చాడు. ప్రతి ఉదయం సూర్యోదయానికంటే ముందే మేల్కొని ధ్యానం చేసి మీ రోజును ప్లాన్ చేసుకోండి అని చెప్పాడు. అప్పుడు మొదట్లో కొన్ని రోజుల తర్వాత చెప్పినట్టుగానే చేశాడు. కానీ తర్వాత సోమరితనం కారణంగా అతను క్రమశిక్షణను విడిచిపెట్టాడు. అప్పుడు గురువు శిష్యుడిని పిలిచి విజయం కేవలం కష్టపడి పనిచేయటం వల్ల మాత్రమే రాదని, నిబద్ధత మరియు క్రమశిక్షణ నుండి కూడా వస్తుందని వివరించాడు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం మిమ్మల్ని గౌరవించదు, ఊహించని కష్టాలను అనుభవించేలాగా చేస్తుంది. ఆ శిష్యుడు తన గురువుకు విధేయత చూపి తన జీవితాన్ని క్రమశిక్షణతో వ్యవస్థీకరించుకున్నాడు. క్రమంగా అతను తన కష్టాల్ని, లక్ష్యాలను అన్నింటిని కూడా సాధించాడు. తన దినచర్య అస్తవ్యస్తంగా ఉందని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉన్నానని గ్రహించాడు. క్రమశిక్షణను పాటిస్తానని సాధు మహారాజుకు వాగ్దానం చేశాడు. మహారాజు నాలుగవ అలవాటు గురించి చెప్పాడు. మీరు ప్రతిరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించి దాన్ని పూర్తి చేయకపోతే మీ జీవితం ఎల్లప్పుడూ అసంపూర్ణంగా ఉంటుంది. దీనిని బాగా అర్థం చేసుకోవడానికి అతను మరొక కథ చెప్పాడు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కలలు కన్నాడు.
అతను చాలా చెట్లను నాటాడు, కానీ అతను వాటిని పట్టించుకోలేదు. అతను ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటాడు, కానీ పాత మొక్కలకు నీరు పెట్టడం మర్చిపోయాడు. కొన్ని రోజులకు అతని మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి. అతను సాధు మహారాజు దగ్గరకు వెళ్ళి, నేను ప్రతిరోజు కొత్త మొక్కలను నాటాను, కానీ నేను ఎందుకు విజయం సాధించలేదని అడుగుతాడు. సాధు మహారాజు దానికి సమాధానంగా ఇలా చెప్పాడు, అస్థిరతతో జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎన్నటికీ చేరుకోలేడని అన్నాడు. మీ కలలను నెరవేర్చుకోవడానికి స్థిరత్వం మరియు దృష్టి అవసరం. ఆ రైతు కూడా చాలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పటికీ పూర్తి చేసేవాడు కాదు. ఇలా సాధు మహారాజు మాటలు ఆ రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపాయి. అతను తన ఉదయపు అలవాట్లను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. సాధు మహారాజుకు వాగ్దానం చేశాడు, ఈ రోజు నుంచి నా అలవాట్లు మార్చుకుంటానని అన్నాడు ఆ రైతు. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి పూర్తి అంకితభావంతో తన రోజుని ప్రార్థనతో ప్రారంభించాడు. అలాగే ధ్యానం అతనికి మానసిక ప్రశాంతతను ఇచ్చింది. అతని ఆలోచన సానుకూలంగా మారింది. అతను తన రంగంలో పనిచేయటానికి రోజువారీ దినచర్యను ఏర్పరచుకున్నాడు. క్రమశిక్షణ ముఖ్యమని ఆ రైతు కూడా నేర్చుకున్నాడు. ఇదే అతని పురోగతికి ప్రధాన కారణం అవుతుంది. ప్రతిరోజు తన పొలంలో 8 గంటలు పనిచేయాలని అనుకున్నాడు. ఆ తర్వాత తన కుటుంబంతో సమయం గడపాలని ఈ విధంగా అతను నిర్ణయించుకున్నాడు. వారంలో కొత్త పంటను నాటటం లేదా తన ఇంటిని శుభ్రం చేయటం వంటి చిన్న లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు. ప్రతిరోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవటంలో నిమగ్నమయ్యాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పులు చూడటం ప్రారంభించాడు. అతని పంట బాగా పండటం ప్రారంభం అయ్యింది. గ్రామస్తులు అతని కృషిని ప్రశంసించటం ప్రారంభించారు. అతను తన సంపదతో తన పిల్లలను చదివించాడు. అలాగే అతను ఒక కొత్త ఇంటిని కట్టుకున్నాడు. రైతు తన బైక్ని రిపేర్ చేయించుకొని తన భార్య కోసం కొత్త గ్రైండర్ని కొన్నాడు. దానితో ఆమె ఇంటి పనులు సులభతరం అయ్యాయి. రైతు జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది.
ఒకప్పుడు అతన్ని సోమరిపోతు, విఫలుడు అని పిలిచే గ్రామస్తులు ఇప్పుడు అతన్ని ప్రశంసించటం ప్రారంభించారు. రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లని చూసి ఎంతో ఆనందపడింది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. సాధు మహారాజు చెప్పిన 4 అలవాట్లు రైతు జీవితాన్ని పూర్తిగా నిర్దేశించాయి. అతని పేదరికం నుండి బయటపడటమే కాకుండా మనసు మరియు ఆత్మ నుండి కూడా బయటపడటానికి ఒక మార్గాన్ని కనుక్కున్నాడు. ఫ్రెండ్స్, మనం ఉదయం పూట తెలిసి లేదా తెలియకుండా చేసే కొన్ని పనులు మనకు ఆటంకం కలిగిస్తాయి. ఇది మీ ఆరోగ్యం పైన కూడా ప్రభావం చూపుతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని కొన్ని పనులు శాస్త్రాలలో ప్రస్తావించబడ్డాయి. లేకపోతే అదృష్టానికి బదులుగా దురదృష్టం నీడలా వెంటాడుతుంది మరియు ఆనందానికి బదులుగా దుఃఖాల పర్వతం వెంటాడుతుంది. కుటుంబం పైన చెడు ప్రభావం పడుతుంది. ఉదయము పొరపాటున కూడా చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం లేవగానే చాలామంది అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. ఇది vasthu shasthram ప్రకారం చాలా ప్రమాదకరమైనది, చెడు సంకేతాలకు దారితీస్తుంది అని చెప్పబడింది. కాబట్టి ఉదయము నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులని చూసుకోండి. ఆ తర్వాత దేవుడి యొక్క చిత్రపటాలని చూడండి. ఇది చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఇలా చేయడం వల్ల రోజు బాగా ప్రారంభం అవుతుంది. ఇక రెండవది, ఒక వ్యక్తి అదృష్టం మన ఇంటి ముందు మూసి ఉన్న ఇంటితో ముడిపడి ఉంటుంది. ఇంటి ముందు మూసి ఉన్న ఇల్లు రాబోయే చెడు కాలాలని సూచిస్తుంది. గ్రంథాల ప్రకారం మూసి ఉన్న ఇంటిని చూడటం వల్ల చెడు పరిస్థితికి దారి తీయవచ్చు. అయితే ఇది రోజులోని ప్రతి పనిలో ఆటంకం కలిగిస్తుంది మరియు చేసిన పని కూడా చెడిపోతుంది. ఇక మూడవది, ఉదయం నిద్రలేవగానే మురికి పాత్రలని చూడటం వల్ల ప్రతికూల శక్తి వస్తుంది. శాస్త్రాల ప్రకారం రాత్రి వంటగది శుభ్రం చేసిన తర్వాతనే నిద్రపోవాలి. ఇంట్లో మురికి పాత్రలు ఉండటం వల్ల పేదరికం వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వంటగదిలోనే ఉంటుంది. ప్రతి పూట వంట రూంలో మురికి పాత్రలు శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటిని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతుంది. తద్వారా ఇంట్లో పేదరికం ఉంటుంది. రాత్రిపూట కిచెన్ రూమ్లో మురికి పాత్రలను ఎప్పుడు కూడా ఉంచకూడదు. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ సొంత నీడను లేదా వేరే ఒకరి నీడను చూడటం మంచిది కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. నీడను చూడటం చెడు సంకేతంగా పరిగణించబడుతుంది. నీడను చూడటం వల్ల ఒక వ్యక్తితో ఉద్రిక్త మరియు భయం ఏర్పడుతుంది. రోజంతా పనిచేయటంలో ఇబ్బందులు ఉంటాయి. ఏకాగ్రత దెబ్బతింటుంది. ఇక చివరగా జంతువుల యొక్క ఫోటోలు. మీరు నిద్రలేవగానే హింసాత్మక అడవి జంతువుల ఫోటోలు చూడకూడదు. ఇది కూడా అశుభంగా పరిగణించబడుతుంది. కాకపోతే మీరు నిద్రలేవగానే ఆవుని చూస్తే అది చాలా శుభంగా భావిస్తారు. కానీ గ్రంథాల ప్రకారం ఉదయం నిద్రలేవగానే ఏ హింసాత్మక జంతువు చిత్రాన్ని చూడకూడదు. ఇది సంబంధాలలో దూరాన్ని సృష్టిస్తుంది అని మరియు వివాదాలకు దారితీస్తుంది అని శ్రీహరి లక్ష్మీమాతకు వివరించారు. ఇది విన్న లక్ష్మీమాత ఎంతగానో సంతోషించి విష్ణుమూర్తికి ధన్యవాదాలు తెలుపుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.
అవునా? అయితే.